మచ్చబొల్లారం డివిజన్ పరిధిలోని హిందూ శ్మశాన వాటికలు ఏర్పాటు చేసిన అక్రమ డంపింగ్ యార్డుని తీసివేయాలని నిరసిస్తూ స్థానిక కాలనీ ప్రజలు అనేకసార్లు జాతీయ మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేయగా, ఈ రోజు జాతీయ మానవ హక్కుల సంఘం సభ్యురాలు విజయభారతి గారు శ్మశాన వాటికను సందర్శించారు. ఈ సందర్భంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అడిషనల్ కలెక్టర్ రాధికా గుప్తా గారు, అడిషనల్ కలెక్టర్ విజేందర్ రెడ్డి గారు, అల్వాల్ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాసరెడ్డి, అల్వాల్ మండల తహసీల్దార్ రాములు మరియు ఇతర అధికారుల సమక్షంలో కాలనీవాసుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డంపింగ్ యార్డుకి ఎలాంటి అనుమతులు లేకుండా హిందూ శ్మశాన వాటికలు ఏర్పాటు చేయడంపై జాతీయ మానవ హక్కుల సంఘం సభ్యులు మండిపడ్డారు. తక్షణమే స్థానికుల ఇబ్బందులపై స్పందించి డంపింగ్ యార్డులో జరిగే నిర్మాణాలను ఆపివేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా విజయభారతి గారు మాట్లాడుతూ స్థానికుల నుండి అనేక ఫిర్యాదులతో ఈరోజు శ్మశాన వాటికను సందర్శించినట్లు తెలిపారు. ఈ విషయంపై అధికారులను అడిగి తెలుసుకున్నామని, అధికారులు కూడా సానుకూలంగా స్పందించి జీహెచ్ఎంసీ కమిషనర్కి విషయం తెలియజేసి డంపింగ్ యార్డ్ తరలించే విధంగా చర్యలు చేపడతామని తెలిపారు.
బిఫోర్ మన కమిషనర్ కర్ణన్ సార్ కలిసాము. ఆయన కూడా విజిట్ చేస్తున్నారు. బహుశా మీరు ఇన్ఫర్మేషన్ బట్టి, I'm not sure, బహుశా today, tomorrow he may come.
మేడంకి ఏం చెప్పాలి చెప్పండి.
అంటే నేను అదే చెప్తుంది.
ఏం చెప్పాలో కూడా మీరే చెప్తారా?
మా డీసీ మేడం, మా డీసీ గారికి క్లియర్ గా with written to Deputy Commissioner, GHMC Municipality, Alwal, Medchal Malkajgiri, 22nd January 2025.
చెప్తున్నా నేను.
He received letter from Pollution Board, so and so, so and so, so and so.
చెప్తామండి, తర్వాత చెప్తాం.
Clearly.
మా అడ్రస్ కూడా ఇచ్చిపోతాం మీకు.
మా డీసీ గారికి.
ప్లాస్టిక్ వాడకం నిషేధించాం. ప్రజలు స్వచ్ఛందంగా అది వేరే సంగతి. దాన్ని ప్రొడ్యూస్ చేయనీయకుండా లేకపోతే వచ్చిన యూస్ కాకుండా చేయించాల్సిన బాధ్యత మంది. పాపం దాంట్లోకి వెళ్ళిపోతుంది, అందువల్ల కంటామినేట్ అయిపోతుంది. ఇది మన ఆన్సర్ కాదు. ఈ గ్రీన్ డబ్బా ఒకటి పెట్టిస్తారు, ఇంకో డబ్బా ఒకటి పెట్టిస్తారు, డ్రై అని, లేదా ప్లాస్టిక్ వేరుగా వేయాలని. అది సరిగ్గా చేయకపోతే అది మన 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 కింద పనిచేసే ఎంప్లాయీస్ తప్పు. మనకి జీతాలు ఇచ్చి ఎందుకు పెట్టాం మనం?
చేసి ఇక్కడ షిఫ్ట్ చేస్తామని చెప్పేసి అయిపోయింది. 5 ఇయర్స్ తర్వాత మళ్ళీ అది స్టార్ట్ చేయడం వల్ల ఈ ప్రాబ్లం అయింది. దయచేసి గ్రేవ్యార్డ్ ఇది యాక్చువల్గా దాత ఇచ్చిన ల్యాండ్ మేడం, అంత చెప్పినట్టు వాళ్ళు. ఇది యాక్చువల్ కంటోన్మెంట్ ప్రజల కోసం ఇచ్చిన గ్రేవ్యార్డ్ ఇది. కంటోన్మెంట్లో గ్రేవ్యార్డ్స్ ఉండే వాళ్ళకు అంత డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి అక్కడ సివిలియన్స్ కంటోన్మెంట్లో పనిచేసే వర్కర్స్ ఉండే వాళ్ళ కోసం అక్కడ ఉన్న దాత వాళ్ళ కోసం ఇచ్చిన ల్యాండ్. మా మచ్చలో గ్రేవ్యార్డ్స్ వేరే ఉన్నాయి, కానీ వాళ్ళ కోసం ఇచ్చిన గ్రేవ్యార్డ్. ఇలా అక్కడ ఇక్కడికంటే ఎక్కువ జనాభా వాళ్ళు ఉన్నారు. ఇలా వాళ్ళందరూ
గ్రేవ్ యార్డ్స్ కూడా ఆక్యుపై చేసుకుంటూ పోతే ప్రజలు ఎక్కడ బ్రతకాలి?
ఎడబెట్టుకోవాలి సార్.
రామ్కి వాళ్ళు ఇది 2020లో ఇచ్చారు. 20 నుంచి ఇప్పటికి 4 ఇయర్స్ 5 ఇయర్స్ మేడం. ఇప్పటి వరకు వేరే ల్యాండ్ చూసుకొని ఇది ఇక్కడ నుంచి తీసేయండి, మాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పి వాళ్ళు వీళ్ళకి కన్వే చేశారు. బట్ స్టిల్ వాళ్ళు ఇక్కడనే కావాలని ఎందుకు పెడుతున్నారు అనేది మా సమస్య మేడం. ఇక్కడ శ్మశాన వాటిక ఉన్నది, శ్మశాన వాటికలో ఒక్క అంగుళం కూడా ఇచ్చేది లేదు. ఇది మేము 20 నుంచి వాడుతున్నాం జిహెచ్ఎంసీ వాళ్ళం కాబట్టి ఇక్కడ మేము ఇదే వాడతాము, డంపింగ్ యార్డే చేస్తాము అంటే కుదరదు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ నుంచి తీసేయండి. సార్ చెప్పారు ప్రతి ఒక్క డివిజన్లో ప్రతి ఒక్క సర్కిల్లో 200 స్క్వేర్ యార్డ్స్ చాలా నీట్గా ఉంటుంది, అసలు వాసన రాదు ఏం రాదు అని చెప్తున్నారు కదా. అది శ్మశాన వాటికలో కట్టారా మీరు?
హిందూ శ్మశాన వాటికలో కట్టారా సార్?
ఏడలేదు, టోటల్ హైదరాబాద్ లేదు. తెలవదు.
లేదు కదా, లేదు కదా సార్. మీరు 200 yards square yards దొరకదా సార్ మీకు? గవర్నమెంట్ ల్యాండ్ మీకు హిందూ శ్మశాన వాటికనే దొరికిందా?
ఇవ్వాల్సిన రెవెన్యూ అండి, మాదేముంటుంది రోజు చెప్పండి.
పక్కన మరి ముస్లిం శ్మశాన వాటిక కూడా ఉంది కదా సార్.
రెవెన్యూ అండి, రెవెన్యూ సబ్జెక్ట్ నాది కాదండి, ఇచ్చింది కూడా నాది కాదు.
ఏ శ్మశాన వాటికి వాడకూడదమ్మా అట్లా. నువ్వు బాగున్నావు. ఏ శ్మశాన.